హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? మనకి ఈ కాలంతో పాటు రాను రాను జబ్బులు కూడా ఎక్కువైపోతున్నాయి. వాతావరణంలో పొల్యూషన్ ఎలాగైతే పెరిగిపోతుందో మన బాడీలో చిన్న కాదు, పెద్ద కాదు, ముసలోళ్ళు కాదు, మిడిల్ ఏజ్ కాదు, అందరికీ రోజులు పెరిగే కొద్దీ జబ్బులు కూడా ఎక్కువైపోతున్నాయి. వాతావరణం కూడా అలాగే ఉంది.
మన బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉండాలంటే పండ్లు ఎక్కువ శాతం తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు నేను pineapple గురించి చెప్పబోతున్నాను. పండ్లు తిన్నా తినకపోయినా ఆరోగ్యం మనకు ఉండేది ఉంటుంది, జబ్బులు ఉండేవి ఉంటాయి. ఇప్పుడు ఉన్న వాతావరణానికి మన శరీరానికి పండ్లు తీసుకుంటే చాలా మంచిది. అటువంటి ఆరోగ్యకరమైన పండ్లలో నేను ఇప్పుడు pineapple గురించి చెప్పబోతున్నాను. pineapple మన శరీరానికి ఎంత మేలు చేస్తుందో తెలుసా?
పుల్లగా తీయగా ఉండే pineapple లో పొటాషియం, సోడియం నిల్వలు అధికంగా ఉంటాయి. ఇవి ఒత్తిడి, ఆందోళన రాకుండా మనల్ని కాపాడుతాయి. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కంటి సమస్యలను దూరం చేస్తాయి. pineapple లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది మధుమేహం, హృదయ సంబంధ వ్యాధులు, క్యాన్సర్ కారకులైన ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. దీనిలోని బ్రోమోలెయిన్ ఎంజైమ్ జీర్ణక్రియకు తోడ్పడుతుంది. ఇంతేకాదు, చర్మ నిగారింపును పెంచే మరెన్నో ఎంజైమ్లు pineapple లో ఉన్నాయి.
pineapple జీర్ణక్రియ సక్రమంగా పనిచేయడంలో సహాయపడుతుంది. pineapple జుట్టు రాలడం తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా కాపాడుతుంది. ఆడవారికైతే నెలసరి సక్రమంగా వచ్చేందుకు తోడ్పడుతుంది.
ఇది అయితే కరెక్ట్. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, మనం నెలసరి సమయంలో pineapple తింటే చాలా మంచిదని చెప్పి, నెలసరి ముందు సమయంలో కూడా తింటే చాలా మంచిది.
పండిన pineapple పండును తింటుంటే పళ్ళ నుండి రక్తం కారే సర్వే వ్యాధి రాకుండా రక్షణ కలిగిస్తుంది. పూర్తిగా పండని pineapple రసం తీసుకుంటే కడుపులో పురుగులు చచ్చిపోతాయి. జ్వరం, కామెర్లు వంటి అనారోగ్యాలలో ఉన్న వారికి pineapple రసం ఇవ్వడం ఎంతో మంచిది. pineapple పండును ఆహారంగా తీసుకోవడం అందరికీ తెలిసిందే. కానీ అందచందాలను ఇనుమడింప చేసే శక్తి కూడా ఎక్కువగా ఉంది. pineapple పండు రసాన్ని ముఖానికి రాసుకుని మర్దన చేస్తే ముఖం చర్మం కోమలంగా అందంగా మారుతుంది. పండులోని ఎంజైమ్లు ముఖ చర్మంలో నశించిన కణాలను తొలగిస్తాయి. అంతేకాకుండా నల్లటి మచ్చలను తొలగిస్తుంది. pineapple లోని ఎంజైమ్స్ వాపులను, నాసికా సంబంధమైన వ్యాధులను, టైఫాయిడ్ను ఉపశమనం చేస్తుంది. పచ్చి pineapple రసాన్ని తెగిన గాయాలపై వేస్తే రక్తస్రావం అరికడుతుంది. pineapple రసాన్ని పచ్చకామెర్ల వ్యాధి, కాలేయ వ్యాధులున్న వారు ప్రతిరోజు ఈ రసాన్ని తాగితే మంచి ఫలితాన్ని ఇస్తుంది.
విన్నారు కదా మన pineapple ఎంత ఆరోగ్యానికి మంచిదో.
అంతేకాదండి, మన చర్మ కాంతికి కూడా చాలా చక్కగా తోడ్పడుతుంది pineapple. ఇంకెందుకు ఆలస్యం, pineapple తినేయండి మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care.